అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. తండ్రి దేవుడు ఈరోజు కూడా మనందరికీ మంచి బ్రతుకును ప్రసాదించి ఈరోజు కూడా ఇలాగూ ఆయన మాటలను గురించి మాట్లాడుకోగలిగే అవకాశాన్ని తండ్రి అయిన దేవుడు ఇచ్చినందుకు మొట్టమొదటిగా తండ్రి అయిన దేవునికి, పరిశుద్ధులందరికీ కూడా దేవునికి, పరిశుద్ధులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనము గత రోజుల్లో మనం మాట్లాడుకున్నట్టు యేసుక్రీస్తుని గురించిన ప్రత్యక్షతలు, ఆయన ఎప్పటాల నుంచి ఉన్నవాడు అని మనం చదువుకున్నాము అంటే మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో ఆయన పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలంగా ప్రత్యక్షుండువాడు అనే విషయాన్ని అక్కడ మనము చూసాం. అంటే యేసు ప్రభు వారు ఎప్పటాల నుంచి ఉన్నవాడు? పురాతన కాలం. పురాతన కాలం అంటే అనాది కాలం. అనాది కాలంలోనున్నవాడే ఆయనే మనము చూడొచ్చు. సో కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షలలో మొదటిదిగా పాత నిబంధనలో యేసుక్రీస్తు వారికి యెహోవా అని నామము ఉన్నదా లేదా అనే విషయాన్ని ఒక వచనాన్ని మనం చదువుకొని మనం దేవుడిచ్చిన కొద్ది నిమిషాల్లో మనం చూద్దాం. మనందరం కలిసి నేర్చుకుందామండి. రైట్. యేసుక్రీస్తు వారికి పాత నిబంధనలో యేసుక్రీస్తు అని లేదు, ఉందా? పాత నిబంధనలో ఆయనకున్న అనేక పేర్లు ఉన్నాయి, అనేక పేర్లు. ఆయన ఈ భూమి మీదకి మరియమ్మ గర్భంలో పుట్టడానికి ముందుగా మొట్టమొదటిగా ఈ భూమిని చేసేటప్పటి నుంచి ఆయన అంటే పాత నిబంధనలో ఏ పేరు మీద ఆయన పిలువబడ్డాడు, ఆయనకున్న నామాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఓకేనండి. సో అందులో ఈరోజు మనము ఒక రెండు వచనాలు పాత నిబంధనల నుండి క్రొత్త నిబంధనల నుండి ఒక వచనాన్ని మనం చూద్దాం. ఓకేనండి. రైట్. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. 3వ వచనం, 3వ వచనం, ఆలకించుడి, అడవుల్లో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవునికి రాజమార్గమును సరళము చేయుడు అని. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచివేయవలెను, వంకర్లని చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను, యెహోవా మహిమ బయలుపరచబడును అని చెప్పాడండి. అంటే ఎడారిలో ప్రకటించేది ఏది? ఎవరు? అడవిలో ఒకడు ప్రకటించేది ఎవరు? ఆయన ప్రకటించిన ఆయన ఎవరిని గురించి ప్రకటిస్తాడు? తర్వాత అరణ్యములో యెహోవాకు మార్గమును సిద్ధపరచుడి అని ఎవరికి చెప్పాడు? ఎవరికి చెప్పాడు ఆయన? ఏ యెహోవాకు మార్గాన్ని సిద్ధపరచడానికి ఎవరు చెబుతున్నది? యెషయా గారు రాస్తూ, అయ్యా రాబోయే దినాలలో ఎడారిలో ఒక ఆయన ప్రకటిస్తూ ఉంటాడు. ఏమని ప్రకటిస్తున్నాడంటే యెహోవాకు మార్గమును సిద్ధపరచుడి అని మాట్లాడుతూ ఉంటాడయ్యా, ఒకసారి ప్రకటిస్తాడు అని చెప్పి ఇక్కడ ప్రవచన రూపంలో ఇలాగ మనం చెప్పడం జరిగింది. సో ప్రవచన రూపంలో ఏమని ఉందంటే యెహోవాకు మార్గమును సిద్ధపరచుడి అనే మాట మనకు రాయబడుతుంది. ఎవరు ప్రకటించింది ఎడారిలో అని మనం వెళ్ళి చూస్తే మనకి బాగా కనబడుతూ ఉంటుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము చూద్దాం. మొదటి అధ్యాయము 23వ వచనం నుండి మనం చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 23వ వచనం. అందుకతడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను ప్రభుత్రోవ సరళము చేయుడు అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దము అని చెప్పెను. అరణ్యములో అక్కడ ఎడారిలో ప్రకటించింది ఎవరని యెషయా గారు చెప్పారు. ఇక్కడ అరణ్యంలో ప్రకటించింది ఎవరు ఏంటంటే, కొంతమంది ఇక్కడ సందర్భం ఒకసారి చెప్పేస్తాను. సందర్భం ఏంటంటే, యోహాను గారిని అడగడానికి యెరూషలేము నుండి యూదులు యెరూషలేముల నుండి యాజకులను లేవీలను యోహాను వద్దకు వస్తారు. ఏ యోహాను వద్ద అంటే బాప్తీసం ఇచ్చి యోహాను వద్దకు పంపుతారు. ఆ యోహాను వద్దకు ఎవరెవరిని పంపుతారు? యాజకులను, నెక్స్ట్ లేవీయులను. ఎవరు పంపింది? యెరూషలేము నుండి. యూదులు యెరూషలేముల నుండి పంపుతారు. వాళ్ళు వచ్చి యోహాన్ గారిని, బాప్తిస్మిచ్చి యోహాన్ గారిని అడిగితే, అయ్యా నువ్వెవరు ప్రకటిస్తున్నావు, నువ్వెవరు, నువ్వు క్రీస్తువా? కానంటాడు. తర్వాత ఏలియానా? కానంటాడు. లేకపోతే ఆ ప్రవక్తనా? కానంటాడు. ఇదిగో నీకు ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే, అరణ్యములో ఏమని చెప్తున్నాడంటే, ప్రభుకు త్రోవ సరళము చేయుడని అరణ్యములో ఎలుగెత్తి చెప్పిన ఒక శబ్దము అని చెప్పి ఎవరు చెప్పిందంటే యెషయా గారు తన ప్రవక్తలు చెప్పాడు కదా, రాశాడు కదా, ఆ ఎడారిలో ప్రకటించేవాడిని నేనే. యోహాను గారు చెప్తున్నాడు, నేను ప్రకటిస్తున్నాను. ఎవరిని గురించి ప్రకటిస్తున్నానని చెప్పి తెలుసా? ఆ యెహోవా ఎవరు అంటే యేసుక్రీస్తు వారు. ఈ ప్రభు, ఇక్కడ ప్రభు ఎవరంట? ఎవరి త్రోవను సరళం చేయడానికి ముందుగా ఈయన ఎడారిలో ప్రకటిస్తా ఉన్నాడు యోహాను గారు, బాప్తిస్మమిచ్చి యోహాను గారు యేసుక్రీస్తుని గురించి కదా. కాబట్టి యేసుక్రీస్తుకి పాత నిబంధనలో యేసుక్రీస్తు అని లేదు, కానీ యేసుక్రీస్తు వారికి పాత నిబంధనలో ఏ పేరు మీద ఆయన ప్రత్యక్షమయ్యాడు అంటే యెహోవా అనే పేరు మీద ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఏంటండి ఇప్పుడు చూపించిన వచనము ఎలా చూసారండి? చాలామంది అసలు యెహోవా అనగానే ఆ పేరును మనం చదివేసి, ఇంతకుముందు చాలామంది అది తండ్రి అయిన దేవునికి సంబంధించింది అనుకుంటారు. మరి ఇక్కడ ప్రభు అని చెప్పాడు, ఆ వచనాన్ని కోట్ చేశారు. ఈ వచనాన్ని కోట్ చేసినప్పుడు మనం యెషయాలో మనం చదువుకుంటుండే, ఆ ఎడారిలో ప్రకటించేవాడు యెహోవాకు త్రోవను సరళం చేయడానికి ఏదో వచ్చాడు. అప్పుడు యెహోవా అనే పేరు మీద ఆయన ఏం చేశాడంటే, పాత నిబంధనలో మనకి పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడింది, యెహోవా అని పేరు నామం మీద ఆయన ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఇంకా ఎక్కువగా మనం యేసుక్రీస్తుకి ఏవే పేర్లు ఉన్నాయి అనే విషయాన్ని, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆయనకి యెహోవా అనే పేరు ఎవరెవరి దగ్గర ఆయన మాట్లాడ్డాడు, ఎవరెవరి దగ్గర ప్రత్యక్షమయ్యాడు అనే విషయాన్ని మరలా మనము మరలా కొద్ది కొద్దిగా ఏం చేస్తామండి, మనము ప్రతిరోజు ఇలాగనే మనం మాట్లాడుకుంటాం. ఓకేనండి, రైట్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం.